Hello all, welcome to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి హెల్దీ టేస్టీ రెసిపీ అండి. ఇది మైసూర్ రసం. ఈ రసం ఉపవాసం రోజుల్లో మనకి ఒక్క పొద్దుగా దేవుడి పూజల్లో ఉల్లి వెల్లుల్లి తినని రోజులో కూడా హాయిగా తినేయచ్చు. ఈ రసం మనం తిరుపతిలో అన్నప్రసాదం తీసుకున్న ప్రతి ఒక్కరికి ఆ రసం ఫ్లేవర్ తప్పకుండా తెలుస్తుంది, గుర్తొస్తుంది కూడా ముద్ద ముద్దకి. రసంతో తింటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. గొంతు బాగాలేనప్పుడు లేదా జలుబు ఉన్నప్పుడు ఘాటుగా తినాలనుకుంటే ఈ రసం చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా. వెల్లుల్లి ఉల్లి వాడం కాబట్టి ఏ ఉపవాసం రోజులైనా, ఒక్క పొద్దు రోజులైనా, లేదంటే కార్తీక మాసం శ్రావణ మాసంలో కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. అసలు ఉల్లి వెల్లుల్లి లేని లోటే తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక గిన్నె తీసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత 6-7 ఎండుమిర్చి తీసుకున్నాను నేను. వంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అది కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అది హాఫ్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక స్పూన్కి కొంచెం తక్కువ మిరియాలు తీసుకోండి. కొంచెం ఘాటుగా కావాలనుకుంటే వేసుకోండి, కొంచెం ఘాటు తక్కువగా కావాలనుకుంటే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ఇలా చిన్న ముక్కలుగా అయినా వేసుకోండి, తురుమైనా వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాతే ఈ కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి వేసుకొని ఆఫ్ వేసుకోవాలి స్టవ్. ఆ వేడికి అది ఫ్రై అయిపోతుంది. ఈ దినుసులు ఏ ఒక్కటి కూడా మాడిపోవద్దు. ఏ ఒక్కటి మాడిపోయినా టేస్ట్ చేంజ్ అవుతుందని గుర్తుంచుకోండి. ఇలా తీసి మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న 3 నుండి 4 వరకు నేను టమాటాలను తీసుకున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అందులో పసుపు, ఉప్పు, అలాగే కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఇది మిక్సీకి అసలు వేసుకోవద్దు, చేత్తోనే పిసుక్కోవాలండి. రసం అంతా బయటికి రావాలి, తొక్కలన్నీ తీసేసుకోండి. ఇది కొంచెం ఎక్కువ ప్రాసెస్, కొంచెం కష్టం కూడా చేత్తో పిండి తీసుకోవడం. కొంచెం ఎక్కువగా పండిన టమాటాలు అయితే తొందరగా అయిపోతాయి. ఇలా ఓపిగ్గా నెమ్మదిగా బాగా రసం అంతా పిండేసుకొని దానిపైన వచ్చే తొక్క ఉంటుంది కదా, అది తీసి పక్కన పడేసుకోండి. ఇలా తీసి పక్కన పెట్టుకోండి. నేను ముందుగానే ఒక 3 నుండి 4 రెబ్బల చింతపండు నానబెట్టుకున్నాను ఒక అర్ధగంట ముందే. ఆ చింతపండు రసాన్ని గుజ్జు తీసి వేసుకోండి ఒక టీ గ్లాస్ వరకు. ఇక్కడ టమాటాలు పుల్లగా ఉంటే మాత్రం ఈ చింతపండు రసం అవసరం లేదు, ఇది ఎక్కువగా పులుపు ఉండదండి ఈ రసం, కాబట్టి కొంచెమే వేసుకోండి. అలాగే తగినన్ని నీళ్లు పోసుకొని కారానికి సరిపడా ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని బాగా మరిగించుకోవాలి. పచ్చిమిర్చి మెత్తబడే వరకు మరిగించుకోండి. ఇలా మరిగి క్లియర్ అయిపోయింది కదా, నురుగేం లేకుండా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పొడిని ఎండుమిర్చి పప్పుల పొడిని ఎక్కడ ఉండలు లేకుండా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు పప్పును బాగా కడిగి నానబెట్టి పసుపు వేసి ఉడికించుకున్నాను. కందిపప్పుని మెత్తగా ఉడికిన కందిపప్పు ఒక హాఫ్ టీ గ్లాస్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆ మెత్తగా మెదుపుకున్న కందిపప్పుని కూడా ఈ స్టేజ్లో వేసుకోండి. వేసుకొని ఈ మసాలాలో ఉన్న ఘాట్ అంతా రసంలోకి దిగే వరకు మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి ఈ రసంని. ఇలా మరిగించుకోవడం వల్లనే ఆ పొడిలో ఉండే ఘాట్ అయినా టేస్ట్ అయినా ఆ రసంలోకి వస్తుంది. ఇలా బాగా మరిగించుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోండి. కారం కోసం ఎండుమిర్చి వాడాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాము, మనం మిరియాలు కూడా వేసాం కాబట్టి ఇంత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి, మిరియాలైనా పచ్చిమిర్చి అయినా. ఇలా బాగా మరిగించుకోండి. మీరు నురుగు కావాలనుకుంటే తీసేసుకోండి, లేదంటే లేదు. పెద్ద టేస్ట్ చేంజ్ ఏం ఉండదండి ఆ నురుగు తీసుకోవడం వల్ల, రసం మాత్రం క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకోండి. అది వేడెక్కిన తర్వాత 3 పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి, పోపు మాడకుండా చూసుకోండి. ఇలా ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. వేసుకొని మరుగుతున్న రసంలో వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా హెల్దీగా ఉండే మైసూర్ రసం రెడీ అయిపోయింది. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా రిలీఫ్గా ఉంటుంది గొంతుకి. వేడి వేడి అన్నంలో ఇలా ఒక్క రసం వేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే ప్రతిసారి చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.